రాయి దిగారో ఒక్క పాయింట్ కూడా సిగ్నల్ రాదు. వీళ్ళ ఊరిలో ఎవరు ఫోన్ మాట్లాడాలన్నా ఊరు మొత్తం రాయి మీద నిలబడి మాట్లాడాలి. రాయి ఎక్కితేనే హలో అనే మాట వినిపిస్తుంది. ఈ చెంచులు ఊర్లో కాదు, అడవిలో ఉండేది. వీళ్ళ జీవనాధారం ఎలా ఉందో తెలుసుకోవడానికి చాలా కష్టపడి ప్రయాణం చేశాము. రాళ్ళు రప్పలు వాగులు వంకలు దాటుకొని బురదలో జీపులు ఇరుక్కొని అదుర్లలో కూర్చోలేక నడుములు నాట్యం చేశాయి. జీపులో కూర్చొని ఒళ్ళంతా గుల్లైనా వాళ్ళ దగ్గరికి వెళ్ళాక వాతావరణం చూసి మనసు ప్రశాంతమైపోయింది. చెంచుపెంటలో ఒక నిద్ర కూడా చేశాము. వీళ్ళని నల్లమల నుంచి బయటికి తీసుకురావడానికి ప్రభుత్వాలు ఎంత ప్రయత్నించినా అడవి దాటి బయటికి రానికి ఇష్టపడలేదు. ప్రతి ఒక్క ఇండ్లు బోదతో కొటాలు, ప్రతి ఇంటికి సోలార్ ప్యానెల్ బిగించుకున్నారు. వయసోళ్ళు ముసలోళ్ళు ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటారు. మనలాగా ఏది పడితే అది తినరు. వాళ్ళ చేతులతో పండించినవే తింటారు. మాకు కూడా వాళ్ళు చేసుకున్న జొన్న అంబలి, బుడ్డపాల వేర్లతో చేసిన టీ తాగి నాట్యం చూసి జీవన విధానం గురించి తెలుసుకున్నాము. ఈ చెంచులు సపోర్ట్ చేస్తున్నది మణి అక్క. వాళ్లకు బట్టలు, దుప్పట్లు, స్వెటర్లు అందిస్తూ ప్రతి విషయంలో తోడుగా ఉంటుంది. చెంచులు న్యాచురల్గా పండించిన కొండ తేనె, కొర్రలు, జొన్నలు, కందులు ఇవే కాకుండా చాలా రకాల వస్తువులు మణి అక్క దగ్గర అమ్ముతారు. ఈగలపెంట దాటి శ్రీశైలం డ్యామ్ వైపు దిగుతున్నప్పుడు బ్రహ్మగిరి దగ్గర ఈ షాపు ఉంటుంది. ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా డెలివరీ చేస్తారు.